అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో మంత్రులు అనగాని సత్యప్రసాద్, కొల్లు రవీంద్ర, హోంమంత్రి వంగలపూడి అనిత, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ల పర్యటన ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా అడ్డు రోడ్డు జంక్షన్ వద్ద ఎన్డీఏ కూటమి నాయకులు మంత్రులకు ఘన స్వాగతం పలికారు. గజమాలలు, పూలమాలలతో సత్కరించారు. మహిళలు అడుగడుగునా పూలవర్షం కురిపించారు. అడ్డు రోడ్డులో రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయడంతో పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలు మంత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మంత్రులు అనకాపల్లి ఎంపీ అడ్డు రోడ్డు రెవెన్యూ డివిజన్ కార్యాలయాన్ని సందర్శించారు. అనంతరం బయటకు వస్తుండగా బల్క్ డ్రగ్ పార్కుకు భూములు ఇచ్చిన రైతులు తమకు ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం మహిళలకు are and are package అందలేదని, ఈ ప్యాకేజీ తక్షణమే తమకు అందేలా చర్యలు చేపట్టాలని హోంమంత్రికి వినతి పత్రం అందజేశారు. అనంతరం నక్కపల్లి కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయం టైప్ ఫోర్ హాస్టల్లో మంత్రులు, ఎంపీ సీఎం రమేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు మంత్రులకు ఘన స్వాగతం పలికారు. హాస్టల్లోని వివిధ గదులను పరిశీలించిన మంత్రులు ఉపమాక ఆర్చ్ నుండి నక్కపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వరకు నిర్వహించిన బైక్ ర్యాలీలో పాల్గొని స్వయంగా బైకులు నడిపారు. నక్కపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో నిర్వహించిన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో మంత్రులు, ఎంపీ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా హోంమంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ గతంలో రైతులు రెవెన్యూ సమస్యలతో ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వచ్చేదన్నారు. ప్రస్తుతం ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు రెవెన్యూ శాఖ ముందుకు వచ్చిందని చెప్పారు. పాయకరావుపేట నియోజకవర్గం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుందని, స్టీల్ ప్లాంట్, బల్క్ డ్రగ్, బొమ్మల పరిశ్రమలు రానున్నాయని తెలిపారు. రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ ప్రజలకు రెవెన్యూ సమస్యలు లేకుండా చూడటమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజారంజక పాలన అందిస్తుందని, అలాంటి పాలనపై ఎవరైనా తప్పుడు ప్రచారాలు చేస్తే ఉపేక్షించేది లేదన్నారు. అంతకుముందు పాయకరావుపేట నియోజకవర్గ పరిధిలో రెండు వేల ఆరు వందల మంది విద్యార్థులకు మంత్రుల చేతుల మీదుగా సైకిళ్లు పంపిణీ చేశారు.
అంత దూరం పంపించలేక చాలా ఇబ్బందులు పడే సందర్భం. దీనంతటినీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు నియోజకవర్గంలో చదువుకుంటున్న పదవ తరగతి చదువుతున్న ఆడపిల్లలకి మగపిల్లలకి ఇద్దరికి కూడా సిఎస్ఆర్ నిధుల నుంచి సైకిల్స్ పంపిణీ చేయాలని ఒక ఆలోచన వచ్చింది. దాని నేపథ్యంలోనే ఈరోజు రెండు వేల నాలుగు వందల సైకిళ్ళు నా ఆడబిడ్డల గురించి, నా పిల్లల గురించి ఈరోజు వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డాం. దీనికి ఇవ్వడానికి గల ప్రధానమైన కారణం కూడా మీరు రేపు పొద్దున్న ఎవరు కూడా డ్రాప్ అవుట్ అవ్వకూడదు. టెన్త్ క్లాస్ లో మంచి మార్కులతో పాస్ అయ్యి మన జూనియర్ కాలేజీలకి అందరూ కూడా కాలేజీలకి రావాలి. మీలో మీకు ఒక శక్తి అంటే మానసిక స్థైర్యంతో పాటు శారీరక దారిద్ర్యం కూడా సైకిల్ వల్ల పెరుగుతుంది. కాబట్టి ఈ పంపిణీ కార్యక్రమాన్ని కూడా వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటున్నా, రాబోయే కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కోరుకున్న స్వర్ణాంధ్రప్రదేశ్ సాధ్యమే దిశగా ముందుకు అడుగులేస్తున్న క్రమంలో ఇక్కడున్న ప్రతి బిడ్డ కూడా తమ భవిష్యత్తు గురించి తమరు తమ తమ భవిష్యత్తు గురించి తమే ఆలోచించుకొని ఎటువంటి చెడు మార్గాలకి పోకుండా, గాంజా డ్రగ్స్ అనే వాటికి జోలికి పోకుండా మంచిగా చదువుకుంటూ మన నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకొని సెలవు తీసుకుంటున్నా.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మనం వేధించబడ్డామో, ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా రాష్ట్రంలో జరిగింది లేదు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, డబుల్ ఇంజిన్ సర్కారు వచ్చిన తర్వాత, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రంలో బ్రహ్మాండమైన కార్యక్రమాలు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన వెంటనే పాయకరావుపేటలో ఒక కేంద్ర ప్రభుత్వ నిధుల నుంచి బల్క్ డ్రగ్ ఎస్ఈజెడ్ ఇక్కడ కేటాయించడం పనులు జరుగుతున్నాయి చూస్తున్నాం. అదే కాకుండా దాదాపు లక్ష యాభై వేల కోట్లతో మొ- మొట్టమొదటిగా ఫస్ట్ ఫేజ్లో ఎనభై వేల కోట్లతో ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ రాబోతుంది. దానికి త్వరలోనే రెండు మూడు నెలల్లో ప్రధానమంత్రి గారు ఇక్కడ పాయకరావుపేట నియోజకవర్గానికి వచ్చి ఆయన మొట్టమొదటిగా ఫౌండేషన్ స్టోన్ వేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
ఇవాళ ఉత్తరాంధ్రకి ఇవాళ రాబోయే కాలంలో అభివృద్ధిలో భోగాపురం ఎయిర్పోర్టు నిన్ననే ఫస్ట్ ఫ్లైట్ ల్యాండ్ అయినటువంటి ఘనత కూడా ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు, వాళ్ళ నాయకులు చెప్తా ఉన్నారు, మేమే తీసుకొచ్చాం, మా వల్లే భోగాపురం వచ్చిందని చెప్పి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసినటువంటి కృషి వల్ల ఆనాడు మరి అశోక్ గజపతిరాజు గారు ఏవియేషన్ మినిస్టర్ గా ఉన్నారు. ఇవాళ తిరిగి మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, ఈ రోజు ఏవియేషన్ మినిస్టర్ గా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారి నాయకత్వంలో ఇవాళ Bhogapuram airport first flight land అయింది. రేపు జూన్ నుంచి ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఇరవై నాలుగు గంటలు ఈ విశాఖపట్నం నుంచి నడుస్తాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.